Hello guys, welcome back to our channel Village Vakil Vasavi. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే లైక్ చేయండి. సో ఈరోజు వీడియోలో నేను law nestham గురించి చెప్పాలనుకుంటున్నాను. అంటే చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా law nestham గురించి నేను వీడియో చేశాను. అంటే అసలు ఫస్ట్ ప్రాసెస్ నుంచి మనకి ఎండింగ్ ప్రాసెస్ వరకు కూడా నేను చాలా విషయాలు అయితే కవర్ చేశాను. అంటే మనకి ఫస్ట్ స్టెప్ ఎలా మొదలవుతుంది, రిజిస్ట్రేషన్ అప్పుడు మనకి ఎలా డాక్యుమెంట్స్ ఏముంటాయి, తర్వాత అంటే ఇది మొత్తం మనకి త్రీ స్టెప్స్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో అంతా చెప్పాను. అండ్ ఇప్పుడు ఎక్కువ మంది డౌట్స్ ఏమడుతున్నారంటే సైట్ ఎక్కువ ఓపెన్ ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. అండ్ ఈ విషయంకి వస్తే అలా కన్ఫ్యూజ్ అవ్వడానికి కూడా మెయిన్ రీజన్ ఒకటి ఉండింది. ఏంటి అంటే అది త్రీ మంత్స్కి ఒకసారి ఇట్లా ఓపెన్లో ఉంటుంది లేదా అలా ఉంటుందని చెప్పి ఒక్కొక్క చోట గూగుల్లో అలా ఉంది. But it's wrong information. So ఈ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే law nestham పోర్టల్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఓపెన్లో ఉంటుంది. మీరు గూగుల్కి వెళ్ళి law nestham అని సెర్చ్ చేయగానే ఈ ప్రగతి అని చెప్పి law nestham ఓపెన్ అవుతుంది కదా, మీరు అక్కడికి వెళ్ళి నొక్కగానే మీకు అక్కడ లాగిన్ అండ్ రిజిస్టర్ ఉంటుంది. కొత్తగా ఉన్న వాళ్ళు అక్కడ రిజిస్టర్ అవ్వాలి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిన వాళ్ళు జస్ట్ లాగిన్ అయిపోతే సరిపోతుంది. అయితే ఈ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే జనరల్గా అలా ఉంది కదా, మరి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీరు ఎలా చెప్తున్నారు అంటే యాక్చువల్గా నేను అప్పుడు నాకు కొన్ని డౌట్స్ ఉన్నప్పుడు నేను డైరెక్ట్గా కాల్ అయితే చేసేస్తూ ఉంటాను. సో నేను అప్లై చేసినప్పుడు అయితే కనుక మనకి మెయిన్ ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఉన్న స్టాఫ్ ఇలా లీగల్ ఇష్యూస్ చేసి డీల్ చేసే వాళ్ళకైతే కాల్ చేశాను, నెంబర్ ఒకరి ద్వారా తెలిస్తే. సో అప్పుడు వాళ్ళు ఆ మేడం చెప్పారనమాట నాకు. సో మేడం ఏం చెప్పారంటే, అమ్మ ఇట్లా అందరూ అనుకుంటున్నారు కొన్ని మంత్సే ఉంటుందని చెప్పి, మొత్తం అంతా అన్ని డేస్ అప్లై చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి అందరికీ చెప్పు అని చెప్పి నాకు చెప్పారు. సో నేను అప్పుడు మా గ్రూప్స్లో అందరికీ అయితే ఈ విషయాన్ని షేర్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇది ప్రూఫ్ అనమాట. నాకు ఆ మేడం ఎవరైతే ఇవి డీల్ చేస్తారో స్వయంగా ఆ మేడమే చెప్పడం జరిగింది. కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఉంటుంది. అయితే ఫస్ట్ అయితే మీరు, నేను ఆల్రెడీ అంతకుముందు పెట్టిన వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ మీకు పిన్ చేస్తాను, చూడండి ఆ వీడియో అయితే కనుక. ఏంటి అంటే అది మీకు ఫస్ట్ మొత్తం అది చూస్తే మీకు అఫిడవిట్ ఇవన్నీ క్లారిటీ వస్తుంది. బట్ ఇప్పుడు ఏంటి అంటే మీకు ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకునే ముందు మీకు ఆ ఆధార్కి మీరు మొబైల్ నెంబర్ ఇస్తున్న నెంబర్ లింక్ అయి ఉండాలండి, అది ఒకటి చూసుకోండి. సో మీరు అది ఆధార్ నెంబర్ అలా లింక్ అయి ఉండాలి. మనం ప్రతిసారి లాగిన్ అయ్యేది ఇంకా ఆధార్తోనే. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు మనకి ఓటీపీ అయితే వస్తుంది. సో మనం ఆ ఓటీపీ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళి మన ప్రాసెస్ ఎంత ఉందని చెక్ చేసుకుంటాము. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే అఫిడవిట్ తీసుకుని వెళ్ళండి. అఫిడవిట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను ఆ వీడియోలో ఉంది, ఒకసారి చూడండి. మళ్ళీ సేమ్ వీడియో అయిపోతుంది అలా చెప్తే. సో అఫిడవిట్లో మీకు ఏ అఫిడవిట్ అయితే కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ స్టాండింగ్ అడ్వకేట్ తెచ్చుకోవాలి. ఇలా All India Bar exam clear చేసిన వాళ్ళకైతే అవసరం లేదు. సో క్లియర్ చేయని వాళ్ళకి అది కావాలి. సో తెచ్చుకోవాలి, ఫిఫ్టీన్ ఇయర్స్ స్టాండింగ్ ఉండాలి.
దాని మీరు అప్పుడు ప్రొవిజనల్ అలాగే ఇంకా టెన్త్ ఇంటర్ అవన్నీ తీసుకుని వెళ్ళండి. అక్కడ నెట్ సెంటర్లోకి వెళ్తే మీకు law nestham అని సెర్చ్ చేయగానే అక్కడ రిజిస్టర్ అని వస్తుంది. అక్కడికి వెళ్ళంగానే డీటెయిల్స్ అన్నీ అప్లై చేసిన తర్వాత ఏమేమి డీటెయిల్స్ ఏంటని కూడా నేను వీడియోలో చెప్పాను. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఎంటర్ చేసిన తర్వాత అయితే మీకు సక్సెస్ఫుల్గా వస్తుంది అనమాట. సో రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్లీ అని చెప్పి మెసేజ్ కూడా వస్తుంది. నెక్స్ట్ మీరు చేయాల్సిన స్టెప్ అది అయిపోయిన తర్వాత అర్బన్ ఏరియాస్ వాళ్ళు అయితే మున్సిపల్ ఆఫీస్కి, రూరల్ ఏరియాస్ అయితే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి ఇట్లా మనం అప్లై చేసామని చెప్పేసి అంటే వాళ్ళు చూస్తారు. మనకు సంబ మనకు సంబంధించిన సచివాలయం ఉంటుంది కదా దగ్గరలో, వాళ్ళకు ఒక లిస్ట్ పంపిస్తారు. సో ఆ లిస్ట్ వాళ్ళు చూసి సెక్రటరీ అక్కడ సైన్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ ప్రాసెస్ వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేస్తారు. వెంటనే అయిపోతుంది, మనం చేసి జస్ట్ వాళ్ళు వెరిఫికేషన్ చేసి వెరిఫైడ్ అని పెడతారు. సో అప్పుడు మీరు వెళ్ళి గూగుల్లో మళ్ళీ law nestham అని సెర్చ్ చేసి అక్కడ మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ అయితే ఎంపీడీఓ అప్రూవ్డ్ అని వస్తుంది. నెక్స్ట్ మీరు చేయాల్సింది కలెక్టర్. జనరల్గా మనం మూవ్ అవ్వాల్సిన అవసరం లేదు, రిజిస్ట్రేషన్ వరకే మన పని, మిగతాదంతా ఆటోమేటిక్గా జరగాలి. బట్ త్వరగా చేయరు, ఒక్కొక్కసారి చూడరు, మనమే వెళ్ళి వాళ్ళని పుష్ చేస్తూ ఉండాలి. నేనైతే ఒక్క రోజులో వెంటనే వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్లో అప్రూవల్ చేయించేసుకున్నాను. కలెక్టర్ ఆఫీస్లో లేట్ అయిపోయింది. కరెక్ట్గా లీగల్ అఫైర్స్ చూసే వాళ్ళకి కరెక్ట్గా ట్రాన్స్ఫర్ అవ్వడం, ఆ రోజు నైట్ ఆయన చేద్దామన్నా ఒకరు సహకరించకపోవడం. సో ఎలా ఉంటుందంటే ఒక్కొక్కరు మీరు చూడండి, ఒక్కొక్కరు ఆఫీసర్స్ ఎలా ఉంటారంటే కొంతమంది లాయల్గా చేయాలంటారు, కొంతమంది ధీమా ధీమాగా ఉంటారనమాట. I hate this ధీమా ఫెలోస్. సో అట్లా చక్కగా చేసేవాళ్ళు ఉంటే వెంటనే చేస్తారు, కొంతమంది ఉంటే లేట్ చేసేస్తారు. ఎంత లేట్ చేస్తారంటే అంత లేట్ చేస్తారు. సో నాది వన్ మంత్ పైగా, నేను డిసెంబర్ థర్డ్ ఎన్రోల్మెంట్ అవ్వగానే ఇమీడియట్గా law nestham అప్లై చేసుకుంటే నాకు ఫెబ్లో అయింది వెరిఫికేషన్ కలెక్టర్ది, బట్ ఎంపీడీఓది డిసెంబర్లోనే అయిపోయింది. సో అట్లా ఉంటుంది వెరిఫికేషన్ అనేది, అలా టైం పడుతుంది. మనమే వెళ్ళి ఇలా మనది ఒక అప్లికేషన్ వచ్చింది కొంచెం చూడండి, సీసీ అని అంటారు కదా కలెక్టర్ ఆఫీసుల్లో, వాళ్ళని అడిగితే మనకు చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి మాది ఇలా ఉంది ఒకసారి చెక్ చేయండి చెక్ చేయండి అని చెప్పి మనం వాళ్ళని పుష్ చేస్తూ పుష్ చేస్తూ ఉండాలన్నమాట. సో అప్పుడు మనకి కలెక్టర్ ఫైనల్గా కలెక్టర్ అప్రూవ్డ్ అని వస్తుంది. సో అప్పుడు మనకి three steps, registration, M P D O approved and collector approved. ఈ త్రీ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అయితే కనుక మనకి ఇప్పుడు వెరిఫికేషన్ పూర్తయితే ఈ వెరిఫికేషన్ పూర్తయిన మంత్ కాకుండా నెక్స్ట్ మంత్ను కంటిన్యూ చేసి అక్కడ నుంచి మనకి మనీ పడతాయి. ఎప్పుడు పడతాయి మనీ అయితే మాత్రం టూ టర్మ్స్గా, అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి సిక్స్ మంత్స్కి ఒకసారి, జూన్లో ఒకసారి అండ్ డిసెంబర్లో ఒకసారి మాకు అలాగే పడ్డాయి అనమాట. సో థర్టీ థౌజండ్ ఒకసారి థర్టీ థౌజండ్ ఒకసారి అయితే మనీ అమౌంట్ అయితే వస్తాయి. బట్ థర్టీ థౌజండ్ ఏంటంటే మనం ఇప్పుడు ఫైవ్ మంత్స్కి అప్లై చేసుకుని టూ మంత్స్ అయితే మా ఫ్రెండ్కి మొన్న రీసెంట్గా అప్లై చేసుకుని so three months fifteen thousand పడ్డాయి, మాకు సిక్స్ మంత్స్కి కదా థర్టీ థౌజండ్ పడినాయి. అండ్ అంతకుముందు మేము అప్లై చేసుకునేసరికి నాలుగు ఫోర్ మంత్సే ఉండింది కాబట్టి మాకు twenty thousand sorry five months twenty five పడినాయి. సో ఇట్లా సో ఈ ఈ స్కీమ్ మనకి ఏంటంటే చాలా మంచి స్కీమ్ అనే చెప్పుకోవచ్చు. అంటే ఇది మనకి ఏదో ఫ్రీబీస్ లాగా కాకుండా మనకి మంచిగా ఉపయోగపడే ఇది అను అనుకోవచ్చు. జనరల్గా మామూలుగా ఇచ్చేదానికన్నా ఒక అడ్వకేట్కి ఇది చాలా ఉపయోగపడుతుంది స్టైఫండ్ అనేది. కాబట్టి మనకి జగనన్న ఉన్నన్ని రోజులే ఈ స్కీమ్. నెక్స్ట్ వాళ్ళు ఇది ఉంచుతారా లేదా అనేది తెలియదు, but as early as possible apply చేసేసుకోండి. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ మనకి ఎన్రోల్మెంట్ అయిన డే నుంచి త్రీ ఇయర్స్ వరకు పడుతుంది. రిమెంబర్ this, మీరు అప్లై చేసుకున్న రోజు నుంచి త్రీ మంత్స్ కాదు. మీరు ఇప్పుడు ఫర్ సపోజ్ నేను December third two thousand twenty two, నాకు December third two thousand twenty five వరకు నాకు ఎలిజిబిలిటీ ఉంటుంది, అంటే త్రీ ఇయర్స్ అనమాట. అందుకని నేను ఎన్రోల్మెంట్ చేసినప్పటి నుంచి కాదు, మళ్ళీ అప్లై చేసుకోవాలన్నా కూడా మనం టూ ఇయర్స్ అలా దాటనిచ్చేయకూడదు, వెంటనే వన్ ఇయర్ లోపుగానే అప్లై చేసుకోవాలి. సో అట్లా మీకు త్రీ ఇయర్స్ బెనిఫిట్ అనేది పొందాలి అనుకుంటే ఎన్రోల్ అయిన వెంటనే ఏబీ పాస్ అవ్వ అవసరం లేదు. అఫిడవిట్ ఎవరైనా ఇస్తారు కదా, మన కోర్టులో కొంచెం వెళ్తా ఉన్నా లేదా తెలిసిన వాళ్ళైనా సరే అఫిడవిట్ అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ స్టాండింగ్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అఫిడవిట్ తీసుకోండి. అఫిడవిట్కి సంబంధించిన అంతా కూడా ఈ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్లో ఉంటుంది, లేదా మన ఛానల్ చెక్ చేయండి, how to apply for law nestham అని చెప్తే క్లియర్గా మీకు ఆ వీడియో వస్తుంది. సో చెక్ చేయండి. మళ్ళీ సేమే ఎందుకు లెందీ అవుతుంది తప్పితే వీడియో మీకు ఉపయోగం ఉండాలి కదా, నేను చెప్పినయే చెప్పడం ఎందుకు చెప్పండి. ఆ వీడియో చూడండి, దాంతోపాటు ఇది చెక్ చేసుకోండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే law nestham గురించి అడగండి. ఇంకా ఇంతే మొత్తం స్టెప్స్ అన్ని నేను క్లియర్గా చెప్పేశాను మీకు. సో ఇంకేమన్నా అనిపిస్తే మీకు డౌట్స్ ఏమన్నా అంటే అంటే ఉంటూ ఉంటాయి కదా డౌట్స్ అన్నాక, కాబట్టి అడగండి. ఇంకా ఫర్దర్గా ఇంకా మీకు దీనికి సంబంధించిన డౌట్స్ నేను కమెంట్స్లోనే రిప్లై ఇస్తాను. అంటే నేను చాలామంది కమెంట్స్లో ఇస్తూ ఉన్నాను, ఈ వీడియో రిఫర్ చేయండి, నేను ఆల్రెడీ చేశాను చేశాను అని చెప్పి. బట్ స్టిల్ సైట్ ఓపెనింగ్ గురించి చాలామందికి ఇష్యూస్ వస్తున్నాయి. సో ఎప్పుడైనా సర్వర్ బిజీ వస్తే ఏమైనా అలా వస్తుందేమో అండి, కానీ law nestham పోర్టల్ అయితే is available for three sixty five days. ఇది మనకి స్వయంగా సచివాలయంలో ఈ ఈ ఇష్యూస్ డీల్ చేసే మేడమే చెప్పడం జరిగింది కాబట్టి మనకి పక్కా ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. So three sixty five days available ఉంటుంది. పడవు పడట్లేదు అది ఇది ఏం కాదు, పడతాయి. మనకి ఫోర్ వీలర్ ఉండి ఉండకూడదు, అలాగే ఇంకా మన పేరు మీద ఎంప్లాయ్మెంట్ అట్లా ఉండొద్దు అంతే. ఇంకా మన ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కూడా మనకి ఈ స్కీమ్ వర్తిస్తుంది. కాబట్టి ఏపీలో ఉన్న అడ్వకేట్స్ అందరూ, జూనియర్ అడ్వకేట్స్ అందరూ అప్లై చేసుకోండి ఈ స్కీమ్కి. అండ్ మనకి ఏజ్ లిమిట్స్ అవన్నీ కూడా నేను ఆ వీడియోలో చెప్పాను చూడండి. బట్ మనందరికీ కూడా వస్తుంది, జూనియర్ అడ్వకేట్స్ అందరికీ కూడా ఈ స్కీమ్ త్రీ ఇయర్స్ వరకు అయితే వస్తుంది. సో ఆ వీడియో చూడండి, ఈ వీడియో కూడా చూడండి. ఈ రెండు వీడియోలు చూసిన తర్వాత డౌట్స్ ఉంటేనే అడగండి, ఓకే? ఈ వీడియో చూసి డౌట్స్ అడగండి. ఆ టూ వీడియోస్ చూసి వచ్చిన తర్వాత మీకు ఇంకా కూడా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను, because I'm here to help you all. So video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Village Vakil Vasavi ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముందు ముందు కూడా ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you for watching friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching.